ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూడబోయేది వచ్చి ఇంట్లోంచి ఎవరైనా ఏదైనా business చేయాలి అంటే ఒక తక్కువ ఇన్వెస్ట్మెంట్, లేకపోతే పార్ట్ టైమ్గా మన దగ్గర అంత టైం లేదు, ఆల్రెడీ నేను జాబ్కి వెళ్తున్నాను, లేకపోతే ఏదో ఒక చిరు వ్యాపారం ఆల్రెడీ చేస్తున్నాను, దాంతోపాటు ఒక సైడ్ business చేయాలి, లేకపోతే పెద్ద మొత్తంలో నా దగ్గర ఇన్వెస్ట్మెంట్ లేదు, లేకపోతే నేను హోమ్ మేకర్, నేను ఏదో ఒక business చేయాలి అనే ఒక థాట్ ఎవరికైతే ఉందో అటువంటి వాళ్ళ కోసమే ఈ business అనమాట. ఒక కొత్త business అనే చెప్పొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఏంటి అంటే బ్లాక్ లెమన్ అంటారు ఫ్రెండ్స్. ఏం లేదు, మన నిమ్మకాయే అనమాట. యాక్చువల్లీ దీన్ని వాడకం మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో ఎక్కువ ఉందన్నమాట. మన దేశంలో కూడా ఇది ఇప్పుడు మెల్లగా స్ప్రెడ్ అవుతుంది ఈ వ్యాపారం అనేది. మంచి అంటే ఇప్పుడు ఇది దేనికి ఉపయోగపడుతుంది, ఇది ఎలా తయారు చేయాలి అనేది కూడా నేను ఫస్ట్ చెప్తాను. ఫస్ట్ ఇది ఎలా తయారు చేస్తారంటే ఏం లేదు, మన నార్మల్ నిమ్మకాయ ఉంది కదా, ఆ నిమ్మకాయల్ని ఉప్పు నీళ్ళల్లో ఒక 5 నిమిషాలు బాయిల్ చేస్తారనమాట. బాయిల్ చేసి తర్వాత ఎండలో ఎండబెట్టేస్తారు, అంతే. అది ఆ డ్రై అవ్వగానే ఇది ఆటోమేటిక్ బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది, అంతే అన్నమాట. ఇదే బ్లాక్ లెమన్. అసలు దీనికి యూస్ ఏమో అంటే ఇది దేనికి యూస్ చేస్తారు, ఇది ఏ విధంగా పనిచేస్తుంది అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది. నిమ్మకాయ అంటేనే చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది యాక్చువల్లీ మీకు హెర్బల్ టీ ఉంది కదా, హెర్బల్ టీలో యూస్ చేస్తారు. నెక్స్ట్ మీరు చూసుకుంటే మీకు ఫేషియల్స్, కొన్ని రకాల ఫేషియల్స్లో యూస్ చేస్తారు. ఇది కాకుండా మీకు ఇంకొకలా కూడా వ్యాపారం చేయొచ్చు అనమాట. నేను అది లాస్ట్లో చెప్తాను. యాక్చువల్లీ ఇది మనకి చట్నీ టైప్లో అంటే మన ఫుడ్ ఐటెంలో కూడా యూస్ చేస్తారనమాట. ఇది ఏం చేస్తుంది, మన పేగుని శుభ్రపరిచి జీర్ణ ప్రక్రియని వేగవంతం చేస్తుంది అనమాట. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, బట్ మన కాన్సెప్ట్ అది కాదు, మన business కాన్సెప్ట్ కాబట్టి మనం ఈ రూట్లోకి వచ్చేద్దాం. ఫస్ట్ ఇది ఎవరు కొంటారు, అసలు ఇది సేల్ అవుతుందా అంటే ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను చూడండి. మీకు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది అమెజాన్లో స్క్రీన్ షాట్ చూడండి. 100 గ్రాములు 199 రూపాయలు ఉందన్నమాట. ఇది జస్ట్ ఈ నిమ్మకాయలు బ్లాక్ లెమన్ 100 గ్రాములు 199 అంటే కేజీ ఎంత అయింది ఒకసారి లెక్కేసుకోండి. బట్ ఒక కేజీల్లో కొనేటప్పుడు రేట్ చాలా తగ్గిపోద్ది అనమాట. కేజీల్లో కొనేటప్పుడు మీకు 600 700 అలా పడుతుంది రేటు. కానీ ఈ విధంగా ప్యాక్ చేసి అమ్మేటప్పుడు ఈ రేట్ అమ్ముతున్నారు. ఆల్రెడీ దీన్ని 135 మంది అమెజాన్ ద్వారా కొన్నారన్నమాట. నేను చూపించిన బ్రాండ్, ఇంకా వేరే వేరే బ్రాండ్ ఇంకా ఎక్కువ సేల్స్ కూడా ఉండొచ్చు. ఇంకా పలు రకాల వాళ్ళు అంటే అమెజాన్లో వేరే వేరే వాళ్ళు మార్కెట్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి కొనే నెంబర్స్ అనేది మీకు పక్కన ఉంటాయి, మీకు ఐడియా ఉండే ఉంటుంది అని భావిస్తున్నా. సో చూడండి, సేల్స్ ఉంది. దానికే చెప్తున్నా, ఇంట్లోంచి మనకి పెట్టుబడి ఏం లేదు, నిమ్మకాయ మనకి దొరికేదే మార్కెట్లో, తీసుకొని వచ్చి స్టార్టింగ్ ట్రై చేయడమే. నేనేమంటున్నానంటే మీకు సెల్లర్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. ఈ ఈకామర్స్ వెబ్సైట్స్లో సెల్లర్ అకౌంట్స్ ఎలా ఓపెన్ చేయాలి, అమెజాన్, ఫ్లిప్కార్ట్, స్నాప్డీల్ ఇలా రకరకాలు ఉంది కదా. సో దాంట్లో ఎలా సెల్లర్ అకౌంట్ ఓపెన్ చేయాలి అనేది స్టెప్ బై స్టెప్ మన తెలుగులో క్లియర్గా యూట్యూబ్లో చాలా ఛానల్స్లో చూపిస్తున్నారు, చూడండి, ఓకేనా. సో మనది ఆ కాన్సెప్ట్ కాదు కాబట్టి నేను చూపించట్లేదు, మీకు ఎక్కువ టైం కూడా తీసుకుంటుంది కదా అని. ఒకసారి ఆల్రెడీ తెలుగులో చెప్తున్నారు చాలామంది, అవి చూసి ఫస్ట్ మీరు సెల్లర్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. దీనికి మనం అమౌంట్ కట్టాల్సిన పనిలే, రిజిస్ట్రేషన్ ఫీ ఇటువంటిది ఏం ఉండదు, ఫ్రీగా నమోదు చేయొచ్చు అన్నమాట. సో అవి చూసి ఒకసారి ఆన్లైన్లో ఓపెన్ చేసుకొని ఇవి ఇంట్లోనే బాయిల్ చేయొచ్చు. నేను ఇప్పుడు ప్రొసీజర్ కూడా చెప్పాను. నెక్స్ట్ మీకు యూట్యూబ్లో కూడా వీడియోస్ ఉన్నాయి, బ్లాక్ లెమన్ ఎలా తయారు చేయాలి, ఈ బ్లాక్ లెమన్ అనేది. సో దాంట్లో ఆటోమేటిక్ మీకు ఎంత వాటర్, ఏ విధంగా సాల్ట్ వేయాలి, ఇవన్నీ కూడా ఉంటుంది. అవి చూసుకొని ఇంట్లో ఒకసారి స్టార్టింగ్ ట్రైల్ వేయండి, తప్పేముంది. స్టార్టింగ్ ఒక 10 నిమ్మకాయలతో మొదలు పెట్టండి, అది ఎలా ఇదవుతుంది అనేది మెల్లగా సక్సెస్ అవ్వండి. మెల్లగా ఇప్పుడు మీరు అమెజాన్లో పెట్టగానే వెంటనే సేల్ అవ్వదు, బట్ మెల్లగా సేల్ చేయగానే ఆటోమేటిక్ వాళ్ళు రివ్యూ ఇస్తారు కదా, మెల్లగా మీ ప్రోడక్ట్ కూడా మార్కెట్లోకి వెళ్తుంది అనమాట. ఇలా సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. లేడీస్ కూడా ఆన్లైన్లో వాళ్ళు ఇంట్లో తయారు చేసిన ఐటమ్ని సేల్ చేసి సక్సెస్ అయిన వాళ్ళు, వాళ్ళ వీడియోస్ కూడా యూట్యూబ్లో చాలా ఉన్నాయి, వాళ్ళ ఇంటర్వ్యూస్ కూడా చూడండి. అంటే మీలో ఒక స్ఫూర్తి కోసం చెప్తున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ నేను చెప్పాను కదా ఇంకా ఏ విధంగా ఇది యూస్ అవుతుంది అనేది. మీకు బ్లాక్ లెమన్ హైబిస్కస్ టీ కూడా, ఆ టీ బ్యాగ్స్, టీ పౌడర్స్ కూడా రెడీ చేసి అమ్ముతున్నారనమాట. అంటే ఏం లేదు, హైబిస్కస్ టీ గురించి మనం ఆల్రెడీ మన ఛానల్లో దీని గురించి ఒక business కూడా చెప్పాను అనమాట. ఏం లేదు, మన మందార పువ్వు ఉంది కదా, మందార పువ్వు నుంచి ఇది చేసేదే హైబిస్కస్ టీ అంటారు. బట్ అది అందరూ తాగేది కాదు, అది కంపల్సరీ మీకు న్యూట్రిషన్స్ చెప్పాలి అనమాట, లేకపోతే అందరూ తీసుకునేది కాదు. సో ఆ hibiscus black lemon tea mix చేసి తాగుతున్నారనమాట. ఆ పౌడర్ కూడా ఉంది, దానికోసం కూడా యూస్ చేస్తున్నారు. మీరు ఆ విధంగా కూడా కరెక్ట్ ఫార్ములాని తయారు చేసి మీరు సేల్ చేయొచ్చు అనమాట, బ్రాండింగ్ చేయొచ్చు. సో ఇన్ని రకాలుగా చేయొచ్చు ఫ్రెండ్స్, పెద్దగా పెట్టుబడి లేకుండా. నేను ఇదేం ఫుల్ టైం ఎత్తగానే పెట్టుకొని చేయమని చెప్పట్లేదు. ఖర్చు ఏముంది, ఏం లేదు కదా, 100 రూపాయలు పెడితే సరిపోతుంది దీనికి ఖర్చు. ఆ 100 రూపాయలతో మొదలు పెట్టండి business, మెల్లగా అవుతుంది, ఎత్తగానే రాదు, మెల్లగా. సో ఒక పార్ట్ టైం ఎవరైతే ఇంట్లోంచి యూజ్ చేస్తున్నారో ఒక బ్రాండింగ్ క్రియేట్ చేసుకోండి. మెల్లగా ఇది సేల్ అవుతే దీంతో పాటు మీ బ్రాండ్లో పచ్చళ్ళు కూడా మీరు మార్కెట్ చేయొచ్చు. మంచి టేస్ట్, డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్తో తీసుకొని చేస్తే సరిపోతుంది అనమాట. సో ఈ వీడియో నచ్చుంటుందని భావిస్తున్నా, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు నేను ప్రూఫ్ కూడా క్లియర్గా చూపించాను ఇటువంటిది. ఇంకొకటి పోటీ లేదు, ఎక్కువ మందికి తెలియదు, ఇప్పుడు ఇప్పుడు స్ప్రెడ్ అవుతుందన్నమాట. సో ఖచ్చితంగా మీ ప్రయత్నమే మీ విజయాన్ని తెచ్చిపెడుతుంది అనమాట మీకు. సో నచ్చితే లైక్ చేయండి. Thank you.